సూర్యవంశములోన శ్రీరామచంద్రుడు కోటి భక్తుల మదుల కోదండరాముడు పరమ పావన రాముడు చీకటిని చీల్చిన ఆ నింగి సూర్యుడు రావణుని అతమార్చి ఆయోధ్య రాముడు రామలక్ష్మణ సీతకు బంతుడై ఉన్నాడు హనుమంతుడు మూడు ముళ్ళ బంధము జరిగెను శుభలగ్నము సీతారాముడు ఒకటయ్యను ఈ దినము ఏడడుగుల పయనము ఒకరికొకరు సొంతము మెలిసి సాగెను ఈ జీవితము శతమానం భవతి అని వధువరులను దీవించి శ్రీరస్తు శుభమస్త అతిథులు ఆశీర్వదించి పంచాభూతాల నడుమ రెండు మనసులేకమయ్యే కళ్యాణం కమనీయమాయను మాంగళ్యం మాయను కళ్యాణం కమనీయమాయను మాంగళ్యం మహనీయమాయను మూడు ముళ్ళ బంధము జరిగేను శుభలగ్నము లగ్నము సీతారాముడు ఒకటయ్యను ఈ దినము శివధనస్సు విరచి సీత మనసు గెలిచి కనులు కనులు కలిపి ప్రేమ మనసులోలికి పూలవాన కురిసి నింగి నేల మురిసి తరలి ఉత్సవాలు జరిపి సీతమ్మ సిగ్గుతో రామయ్య ప్రేమతో సీతమ్మ గుండెలో రామయ్య రూపము నిండు నూరేళ్ళు వర్దిల్లాలని జనసంద్రం ఏడు జన్మాలు ఏకమవ్వాలని కలకాలం ఈ ఇద్దరు ఎల్లప్పుడూ లి సోషంగా కళ్యాణం కమనీయమాయను మంగళ్యం మహనీయమాయను కళ్యాణం కమనీయమాయను మంగళ్యం మహనీయమాయను కస్తూరి నుదుట దిద్ది దిష్టి చుక్క పెట్టి చేతి గాజులు తొడిగి కల్లా కుపారని పూసి పూల పల్లకిొచ్చి పెళ్లి పీటలెక్కి తలపైన ఒట్టు వేసి జీలకర్ర బెల్లం పెట్టి పుట్టింటి గడపను దాటి పెళ్లి కూతురు మెట్టింటి గడపలో అడుగుపెట్టే కోడలు ఒడి దుడుకులు ఎన్నొచ్చిన ఓపు సహనశీలిగా కష్ట సుఖములోన సగపాలు త్యాగశీలిగా ముసిన ఊలతో ముక్కోటి దేవతల సాక్షిగా కళ్యాణం కమనీయమాయను మాంగళ్యం మహనీయమాయను కళ్యాణం కమనీయమాయను మాంగళ్యం మహనీయమాయను పసుపు తాడు మెడలు పదిల ముందు ఎదలు చిటికన్నీళ్లు ముడితో చివరి వరకు జతలు తలంబ్రాల వలలు వధువు వరుడు ఇలలు కలవరించే కలలు నెరవేరును నిజ దశలు సంసార సాగరం సంతాన జీవితం తలరాత సంతకం అయ్యింది వీవరం వేద మంత్రాలతోని వేద వైభోగం భాజ భాజంత్రీలతో బంధుమిత్రులానందం కని వినియనుగని కన్నుల పండుగకు ఆహ్వానం కళ్యాణం కమనీయమాయను మాంగళ్యం ಮಹನೀಯನು ಕಲ್ಯಾಣ ಕಮನೀಯ ಮಾಯನು ಮಾಂಗಲ್ ಮಹನೀಯ